మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రభుని స్తుతించుకుందాం పాట ద్వారా, దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ స్తోత్రాలు నాయన. గత రాత్రంతా కాచి కాపాడినారు, మా యొక్క నూతన ప్రవేశపెట్టినారు. దేవా, ఎవరైతే కూడి హాజరవుతున్నారో వారిని మా కుటుంబాన్ని దీవించమని, దేవా మిమ్మల్ని స్తుతించినట్టుగా వాక్యాన్ని ధ్యానించినట్టుగా మాతో మాట్లాడాం ప్రభా. సమస్తం మీ హస్తాలకు అప్పగించుకుంటాం. త్వరలో రానుండే మా ప్రభుని మా రక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాట పాటల పుస్తకంలోంచి నూట ముప్పై నాలుగు నూట ముప్పై మూడో పాట పాడుకుందాం. కొత్త గీతము చే నా యుల్లము పొంగ యేసుని కీర్తింతును. కొత్త గీతము చే నా యుల్లము పొంగ యేసుని కీర్తింతును. పరిమళ తైలమును పోలినని నామము కీర్తింతును. పరిమళ తైలమును పోలినని నామమును కీర్తింతును. హల్లెలూయా స్తుతి హల్లెలూయా నా ప్రభు యేసుని గూర్చి పాడెదను. హల్లెలూయా స్తుతి హల్లెలూయా నా ప్రభు యేసుని గూర్చి పాడెదను. ఇట్టి కృపను నాకు నిత్యమునిచ్చిన ప్రభును కీర్తింతును. ఇట్టి కృపను నాకు నిత్యమునిచ్చిన ప్రభుని కీర్తింతును. గత కాలమంతయు కాపాడే కష్ట బాధలు కలుగకున్నా, గత కాలమంతయు కాపాడే కష్ట బాధలు కలుగకున్నా తన ఆశీర్వాద వలన కొసగే సుఖ భద్రతనిచ్చే. తన ఆశీర్వాద వలన కొసగే సుఖ భద్రతనిచ్చే. హల్లెలూయా స్తుతి హల్లెలూయా నా ప్రభు యేసుని గూర్చి పాడెదను. హల్లెలూయా స్తుతి హల్లెలూయా నా ప్రభు యేసుని గూర్చి పాడెదను. ఇట్టి కృపను నాకు నిత్యమునిచ్చిన ప్రభుని కీర్తింతును. ఇట్టి కృపను నాకు నిత్యమునిచ్చిన ప్రభుని కీర్తింతును. కొన్ని వేళలు క్షణకాలం తన ముఖమును కాపుకొనే ప్రభువే. కొన్ని వేళలు క్షణకాలం తన ముఖమును కాపుకొనెను ప్రభువే. తన కోపము మాని తిరిగిన ఎడల కుమ్మరించును కృపను. తన కోపము మాని తిరిగిన ఎడల కుమ్మరించును కృపను. హల్లెలూయా నసి హల్లెలూయా నా ప్రభు యేసుని గూర్చి పాడెదను. హల్లెలూయా స్తుతి హల్లెలూయా నా ప్రభు యేసుని గూర్చి పాడెదను. ఇట్టి కృపను నాకు నిత్యమునిచ్చిన ప్రభుని కీర్తింతును. ఇట్టి కృపను నాకు నిత్యమునిచ్చిన ప్రభుని కీర్తింతును. కరువు లధిక బగుచోనినలో ప్రభు ఆశ్రయముగను. కరువు లధిక బగుచు దినలో ప్రభు ఆశ్రయముగను. పలు స్థలములలో వ్యాధులు వ్యాపింపగా ప్రభు మమ్ము కాపాడే. పలు స్థలములలో వ్యాధులు వ్యాపింపగా ప్రభు మమ్ము కాపాడే. హల్లెలూయా, స్తుతి హల్లెలూయా, నా ప్రభు యేసుని గూర్చి పాడెదను. హల్లెలూయా, స్తుతి హల్లెలూయా, నా ప్రభు యేసుని గూర్చి పాడెదను. ఇట్టి కృపను నాకు నిత్యమునిచ్చిన ప్రభుని కీర్తింతును. ఇట్టి కృపను నాకు నిత్యమునిచ్చిన ప్రభుని కీర్తింతును. ప్రభు త్వరగా వచ్చును సంతసముగా మమ్ము చేర్చెను పరమాను. ప్రభు త్వరగా వచ్చును సంతసముగా చేర్చెను పరమాను. కనిపెట్టిన మనిష నింగిని చూచి ఆశతో గాచెదము. కనిపెట్టిన మనిష నింగిని చూచి ఆశతో గాచెదము. హల్లెలూయా, స్తుతి హల్లెలూయా, నా ప్రభు యేసుని గూర్చి పాడెదను. హల్లెలూయా, స్తుతి హల్లెలూయా, నా ప్రభు యేసుని గూర్చి పాడెదను. ఇట్టి కృపను నాకు నిత్యమునిచ్చిన ప్రభుని కీర్తింతును. ఇట్టి కృపను నాకు నిత్యమునిచ్చిన ప్రభుని కీర్తింతును. కొత్త గీతము చేనాయులము పొంగ యేసుని కీర్తింతును. పరిమళ తైలమును పోలినని నామమునే ప్రేమింతును. పరిమళ తైలమును పోలినని నామమునే కీర్తింతును.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి దినవాక్యం, నేటి లేఖన భాగం కీర్తన నూ కీర్తన నూట నలభై ఏడు ఒకటి నుంచి తొమ్మిది. కీర్తన నూట నలభై ఏడు ఒకటి నుంచి తొమ్మిది. దావీదు రాసిన కీర్తనలు నూట నలభై ఏడు ఒకటి నుంచి తొమ్మిది చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదరిన ఇశ్రాయేలును పోగు చేయువాడు, గుండె చెదరిన వాని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. మన ప్రభు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. యెహోవా దీనులను లేవనెత్తివాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును. కృతజ్ఞతాస్తుతులతో యెహోవాను కీర్తించుడి, సితారాతో మన దేవుని కీర్తించుడి. ఆయన ఆకాశమును మేఘములతో కప్పువాడు, భూమి కొరకు వర్షము సిద్ధపరచువాడు, పర్వతముల మీద గడ్డి మొలిపించువాడు. పశువులకును అరచుచుండు పిల్ల కాకులకును ఆయన ఆహారం ఇచ్చువాడు.
నేటి వాక్యము: నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటికన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. కీర్తన నూట నలభై ఏడు నాలుగు. నేటి అంశము ఆయనకు నీ పేరు తెలుసు. వర్తమానంలోకి వెళ్దాం. ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి ఖగోళ శాస్త్రవేత్తలకు తెలియదు. లెక్కించడానికి వీలు కాని దానికంటే ఎక్కువ నక్షత్రాలు విశ్వంలో ఉన్నాయని వారు కేవలం మనకు హామీ ఇస్తున్నారు. ఖచ్చితంగా బిలియన్లు, బహుశా ట్రిలియన్లు. అలాంటి సంఖ్యలను మనం గ్రహించడం కష్టం. ఒక మిలియన్ కూడా మన ఊహకు అందనిది. మీరు రోజుకు ఎనిమిది గంటలు, వారానికి ఐదు రోజులు, నిమిషానికి అరవై డాలర్ల చొప్పున ఒక మిలియన్ డాలర్లు నోట్లను లెక్కిస్తే ఆ పని పూర్తి చేయడానికి మీకు దాదాపు ఏడు వారాలు పడుతుంది. అదే రేటుతో ఒక బిలియన్ డాలర్ను లెక్కించడానికి నూట ముప్పై మూడు సంవత్సరాల కంటే ఎక్కువ సమయం పడుతుంది. సూర్యచంద్రులను సృష్టించిన దేవుడు నక్షత్రములను కూడా చేశాను అని లేఖనం ప్రకటిస్తుంది. ఆదికాండం ఒకటి పదహారు. అదేవిధంగా ఆయన వాటి సైన్యమును సంఖ్య చొప్పున బయలుదేరజేయుచున్నాడు. తన మహాశక్తి చేతను తన బలాతిశయము చేతను వాటికన్నిటికీ పేరు పెట్టి పిలుచుచున్నాడు. వాటిలో ఒకటి అయినను కొదువు కాదని కూడా అది ప్రకటిస్తుంది. యెషయా నలభై ఇరవై ఆరు. కాబట్టి మన భారాలన్నిటితో సహా దేవుడు మనల్ని మోయగలడా అని మనం ఎప్పుడైనా ఆశ్చర్యపోతే ఆయన నక్షత్రాలకు సార్వభౌముడని గుర్తించుకుందాం. నిశ్చయంగా గెలాక్సీలకు మార్గదర్శి ఆయన ఆయన మన పరిస్థితులను చక్కదిద్దగలడు. ఈ రాత్రి ఆకాశం నిర్మలంగా ఉంటే పైకి చూసి ప్రతి నక్షత్రానికి పేరు పెట్టి పిలిచే దేవుడు మిమ్మల్ని ఎరిగి ప్రేమించి మీ పట్ల శ్రద్ధ వహిస్తున్నందుకు కృతజ్ఞతతో ఉండండి. పగటిపూట పరిపాలించడానికి సూర్యుడిని నియమించిన జ్ఞానాన్ని నేను కీర్తిస్తాను. ఆయన ఆజ్ఞతో చంద్రుడు నిండుగా ప్రకాశిస్తాడు మరియు నక్షత్రాలన్నీ విధేయత చూపుతాయి. విశ్వాన్ని నిలబెట్టేవాడు మిమ్మల్ని ఎప్పటికీ నిరాశపరచడు. ప్రార్థించుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవా స్తోత్రాలు నాయన. నక్షత్రముల సంఖ్యను నియమించిన దేవా, వాటికి పేర్లు కూడా పెట్టిన దేవా, అవి ఎన్ని నక్షత్రాలో కూడా లెక్క తెలిసిన దేవా, శాస్త్రవేత్తలు అయితే కోట్లు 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 నక్షత్రాలు ఉన్నాయని చెప్తారు కానీ కరెక్ట్ సంఖ్య చెప్పలేరు. దేవా, నక్షత్రాలను కూడా తెలిసిన దేవా, వాటి పేర్లు కూడా తెలిసిన దేవా, మేము మీకు తెలియదా ప్రభా? మా పేర్లు కూడా మీకు తెలుసు, మా పరిస్థితులు తెలుసు. దేవా, మేము మీకు విధేయత చూపినప్పుడు మేము సంతోషంగా ఉండగలం. దేవా, మరి మీకు విధేయతగా ఉంటాను కృపను దయచేయండి తండ్రి. ఎవరైతే కూడికి హాజరయ్యారో వారిని వారి కుటుంబాలను దీవించండి ప్రభా. ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, షేర్, లైక్, COMMENT చేశారో వారిని వారి కుటుంబాలను దీవించండి ప్రభా. దేవా, మా సమస్యలు అనేకమైనవి ఉంటున్నాయి, వాటన్నిటిని మీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాం నాయన. ప్రత్యేకంగా ఐజక్ గారి గురించి ప్రార్థన చేస్తున్నాం నాయన. గత ఇరవై ఆరు సంవత్సరాలుగా దేవా మరి అచేతనంగా మరి పడి ఉన్నారు. మరి కాళ్ళు చేతులు పనిచేయక అచేతనంగా ఉండిపోయారు ప్రభా. మీరు ఐజక్ గారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి, ఆరోగ్యం దయచేయండి ప్రభా. మంచిగా నడవాలి, మంచిగా కాళ్ళు చేతులు పనిచేయాలి, ఉద్యోగం కూడా రావాలి అని ఐజక్ గారు కోరుతుండగా దేవా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నాయన, ఐజక్ గారికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి, ఐజక్ గారికి జాబ్ దయచేయండి ప్రభా. దేవా, మరి అనేక మంది అనేకమైన సమస్యలతో బాధపడుతున్నారు, వారందరినీ కూడా మీరే స్వస్థపరచండి తండ్రి, బాగు చేయండి ప్రభా, అవసరతలన్నీ తీర్చండి నాయన. దేవా, వైద్యుడికి వైద్యుడు, పరమ వైద్యుడు నాయన, మమ్మల్ని సృష్టించిన దేవుడు, మా సృష్టికర్తవి దేవా, మీరే మాకు దిక్కు నాయన, సాయం చేయమని. దేవా, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో, లైక్, COMMENT, షేర్ చేయలేదో వారు ఆ విధంగా చేయటానికి కృపను దయచేయమని, నేటి దినాశీర్వాదాలు మాకు దయచేయమని, త్వరలో రానేటువంటి మా ప్రభును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఆమేన్.
కుమార్ గారి హెల్త్ గురించి కూడా ప్రార్థన చేద్దాం. ప్రభా, మరి కుమార్ గారు కూడా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఆయన ముట్టి స్వస్థపరచండి తండ్రి. శక్తి, బలం, ఆరోగ్యం దయచేయమని ఏసునామమున వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును. ఆమేన్.